అంత జనాల్లో ఒక మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి గోపన్నగా ఆయన ఎలా అయితే పేరు తెచ్చుకున్నారో, మరి మీరు ఇప్పుడు ఆయన తర్వాత ప్రజల్లోకి రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. మీరు అంతలా మమేకమయ్యి వెళ్ళగలను అని మీకు మీ మీద నమ్మకం ఉందా? అట్ the same time ప్రజలకి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
ఈయన ఉన్నప్పుడు చాలా చూసాం ఈయనతో ఉండి.
హ్మ్.
నేను వెనకమాల నుంచి సపోర్ట్ చేసేదాన్ని. ఈయన జనాలతో వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వింటూ ఉండేదాన్ని. ఇంట్లో కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు వింటూ ఉండేవాళ్ళము, కొన్ని చెప్తూ ఉండేవాళ్ళు. అలా అన్నీ తెలుసు కాబట్టి నేను బయటికి రాగలిగాను, ఏ పనైనా చేయగలుగుతున్నాను.
హ్మ్.
గోపన్నను చూసి చాలా నేర్చుకున్నా కాబట్టి, గోపీనాథ్ గారిని చూసి అది నాకు ఇప్పుడు అవసరం పడింది. గోపీనాథ్ గారు ఏ ఆశయాలతో అయితే అనుకున్నారో ఈ పనులు చేయాలి ప్రజలందరికీ అని, ఆ ఆశయాలు నెరవేర్చడానికి నేను ముందడుగు వేశాను.
మరి మీ బలం ఏంటి?
ప్రజలే నా బలం. గోపన్న ప్రజలందరూ నా ప్రజలే కదా. ఆయనకి ఎంత అండగా సపోర్ట్గా ఉన్నారో ఇప్పుడు కూడా వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఉండబట్టే నేను బయటికి వెళ్ళగలుగుతున్నా, తిరగలుగుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు నాకు చెప్తున్నారు నా భర్త గురించి, ఇది చేశాడమ్మా, అది చేశాడు, మీరు అసలు రావవసరం లేదు, మీరు అడగవసరం లేదు, మా గోపన్నకి మేమే వేసుకుంటామని చెప్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్. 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 అంటే మీలో ఆయనను చూస్తున్నాం అన్నారా?
ఒక గోపన్న వచ్చినట్టుంది మా ఇంటికి. మా పెద్ద పాప ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు గోపన్న వచ్చాడని సంతోషపడుతున్నారు.
హ్మ్.
పాపని చూస్తే గోపన్న కదిలొచ్చినట్టే ఉంది మాకు.
హ్మ్.
పెద్ద పాప సేమ్ అలాగే ఉంది, మాట్లాడటం కానీ నడవటం కానీ. మళ్ళీ మా గోపన్న మా దగ్గరకు వచ్చాడు అని సంతోషంగా అనుకుంటున్నాను.